ఈ ఆఫర్ గురించి కూడా తెలుసుకోండి. చూడండి my dear friends, టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక విషయం అనేది చెప్తున్నాను. మగ్గం వర్క్ అనేది 100% అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా 100% వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. ముందు ఇచ్చిన నంబర్స్కి కూడా కాల్ చేయండి, మీకు ప్రతి వివరాలు కూడా తెలియపరుస్తారనమాట. మేము అందజేసే maggam work App ద్వారా 100% వర్క్ అనేది సాధ్యమవుతుంది. ఎవరైనా నేర్చుకుని ముందుకెళ్ళే ప్రతి స్టెప్ బై స్టెప్ అనేది ఒక మగ్గం వర్కరే కాదు, మగ్గం మాస్టర్ అయ్యే స్థాయికి వెళ్ళే ఏదైతే కోర్స్ ఉందో ఆ కోర్స్ అనేది మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు. చూడండి my dear friends, ఇవాళ టాపిక్ ఏంటంటే జాగ్రత్తగా గమనించండి. చాలామంది నష్టపోతున్నారు వర్క్ విషయంలో, కలర్ కాంబినేషన్లో. కలర్ కాంబినేషన్ ఏంటి? ఇది శారీలో ఉన్న కలర్. ఇది అంటే డార్క్ కలర్ అనేది సేమ్ కలర్ అనేది దొరకదు మార్కెట్లో. కొన్ని కొన్ని కలర్స్ అనేవి దొరకవు. లైట్ కలర్ అయినా తీసుకోవాలి మీరు, కొంచెం లైట్ అయినా పర్లేదు. ఆ డార్క్ ఉంది, ఇది లైట్ అయినా తీసుకుని అడ్జస్ట్మెంట్ చేసేయవచ్చు, కస్టమర్కి ప్రాబ్లం ఉండదు. కానీ ఈ కలర్ అనేది కస్టమర్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. చూడండి, ఇక్కడ సిల్వర్ అనేది వేసాను. సిల్వర్ అనేది 70% శారీలో ఉంది, కానీ ఇక్కడ కాపర్ ఉంది. నేను జరీ వేసాను. ఎందుకు గోల్డ్ జరీ వేసాను, కారణం ఏంటి? ఈ విషయం అనేది మీకు పూర్తిగా అర్థమై అవ్వాలి my dear friends. ఇక్కడే మీరు నష్టపోకూడదు. ఏంటంటే కాపర్ ఉండి కూడా మీరు గోల్డ్ ఎందుకు వేసారని చెప్పి కస్టమర్లు పోట్లాడతారు. నేను ఏం చేశాను, ముందు కాపర్ అనేది కలర్ అనేది షైనింగ్ కనిపించట్లేదు, మీరు దయచేసి ఏంటంటే గోల్డ్ అనేది బాగుందని చెప్పి పర్మిషన్తో వేశాను. చాలామంది ఏం చేస్తున్నారంటే పర్మిషన్ లేకుండా ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక మాట చెప్తున్నాను చూడండి my dear friends. ఈ గోల్డ్ అనేది వేశాను కాపర్ ప్లేస్లో. ఇది జరీ అనేది శారీస్ ఎక్కువగా కాపర్ అనేవి వస్తున్నాయి మార్కెట్లో. ఆ జరీ నెంబర్ కూడా చెప్తాను తర్వాత. ఇప్పుడు ఈ సిల్వర్ అనేది 70% ఉన్నప్పటికీ కూడా శారీలో నేను కొంచెం ఒక ఫ్లవరే వేసాను. ఈ కాపర్ అనేది 30% ఉంది, ఓకేనా. ఈ 30% ఉన్నప్పుడు కూడా నేను కాపర్ అనేది యూజ్ చేయకుండా గోల్డే యూజ్ చేశాను. ఎందుకు యూజ్ చేశాను? నేను కస్టమర్తో పర్మిషన్ తీసుకున్నా. ఈ సిల్వర్ అనేది కొంచెమే యూజ్ చేశా ఇక్కడ అనేది గమనించండి జాగ్రత్తగా. ఈ సిల్వర్ అనేది ఫ్లవర్ వరకే అవుట్లైన్ కుట్టాను. ఇప్పుడు కాపర్ అనేది ఉంది. కాపర్ లేకుండా జరీ అనేది ఎందుకు వేసా అంటే పర్మిషన్ తీసుకుని నేను కస్టమర్కి, చూడండి మేడం ఇది కాపర్ అనేది ఇక్కడ షైనింగ్ లేదు, గోల్డ్ అనేది బాగా షైనింగ్ ఉంది, అది డల్ అయిపోయిందని చెప్తే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం వల్ల వేసాను. ఈ సిల్వర్ అనేది కూడా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీకు ఆ గాడిగా ఉంటుంది, అది కొంచెమే ఫ్లవర్ వర్క్ చేస్తా అని చెప్పి వేశాను. ఇక్కడ ఒక పాయింట్ అనేది గమనించాల్సింది ఏంటంటే కాపర్ శారీస్ అనేవి బాగా వస్తున్నాయి, చాలా చాలా మార్కెట్లో వస్తున్నాయి అన్నమాట. ఈ గోల్డ్ వేయడానికి కారణం ఏంటంటే పర్మిషన్ ఒకటి. రెండో విషయం ఏంటంటే ఒక దగ్గర దగ్గర ఒక వర్క్ అనేది చేసేటప్పుడు కలర్ కాంబినేషన్ విషయంలో ఖచ్చితంగా మీరు కస్టమర్ని కాంటాక్ట్ చేయాల్సిందే. చేయకుండా మీరు చేశారా చాలా ఇబ్బందులు పడిపోతారు. ఎలా ఇబ్బందులు పడతారంటే ఫర్ ఎగ్జాంపుల్గా 11,000 బ్లౌజ్ అనేది మేము చేసాం ఒకసారి, గోల్డ్ అనేది వేసేసాం. వేసిన తర్వాత ఈ కాపర్ అనేది శారీలో ఉండడం వల్ల ఆ బ్లౌజ్ అంతా విప్పాల్సి వచ్చింది, ప్లస్ ఆ బ్లౌజ్ చెడిపోయింది, మళ్ళీ ఆ వర్క్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి కాపర్ జెరీ నెంబర్ ఏంటంటే 425 అనేది ఈ కాపర్ జరీ సేమ్ కలర్ వస్తుంది కాపర్ అనేది. ఈ జరీ అనేది మీరు యూజ్ చేయాలి దయాల్జీలో.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే, దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది.
మీరు అది మీరు బేస్ చేసుకుని కస్టమర్తో మాట్లాడకుండా ఎడాపెడా వేసేస్తే చాలా నష్టపోతారు, చాలా నష్టం. అలాంటి ఇలాంటి నష్టం కాదు my dear friends. నేను ఎందుకు చెప్తున్నా అంటే నా సొంత అనుభవంతో మీరు ఎక్కడ దెబ్బ తినకూడదు, ఖచ్చితంగా ప్రతి కలర్లో కూడా జాగ్రత్తగా వేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్ అనేది కుట్టిన తర్వాత ఆ షేపులు అనేవి కట్ సరిగ్గా చేయాలి. కట్ టైలర్స్ అనేవాళ్ళు సరైన స్టిచ్చింగ్ అనేది చేయాలి. చేయకపోతే డైరెక్ట్గా రౌండ్ కుట్టేశారనుకోండి, మీరు కట్ వర్క్ చేసిన దానికి అర్థమే ఉండదు ఈ బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ అనేది ఎలా అయితే టైలర్లు షేప్ అనేది కరెక్ట్గా కుట్టిన ఒక బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను చూడండి my dear friends, గమనించండి. ఇది మీ మంచి కోసం, ఎందుకంటే మీరు ఎక్కడా నష్టపోకూడదు. 100% మీరు వర్క్లో ఎక్కడ కూడా ఇది నష్టపోకుండా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి my dear friends. ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ అనేది చూడండి, ఈ బ్లౌజ్ అనేది ఎలా కుట్టారో టైలర్ అనేది, కానీ కొంచెం టైం టేకింగ్ పడుతుంది, అయినప్పటికీ కూడా షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ అనేది, ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో ఆ షేప్ అనేది కరెక్ట్గా చూడండి, గమనించండి డియర్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ షేప్ ఎలా కట్ చేశారో చూడండి. చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత షేప్ చూసారా, ఆ షేప్ అనేది కరెక్ట్గా రాలేదనుకోండి, అసలు మీరు వర్క్ చేసిన దానికి అర్థమే ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే రౌండ్గా కుట్టేస్తారు తెలివిగా. ఎందుకు, ఇది కొంచెం కష్టమైన వర్క్ ఇది. ఈ కట్ వర్క్ అనేది చూసారా, ఆ షేపులు అనేవి టైలరింగ్ వాళ్ళు తిప్పడం అనేది కొంచెం కష్టం అవుతుంది వాళ్ళకి. వాళ్ళు అది బద్ధకంగా చాలామంది ఏం చేస్తారంటే, ఎవరికైతే అనుభవం లేదో ఈ విషయంలో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే రౌండ్ వేసేస్తారు, ఆ కట్ వర్క్ అనేది వదిలేస్తారు. దానివల్ల ఎంత నష్టం తెలుసా, మీరు చేసిన దానికి లాభం ఉండదు. ఫ్రంట్ చూడండి ఎలా షేప్ అనేది తిరిగింది కరెక్ట్గా. ఆ షేప్ అనేది కరెక్ట్గా రాకపోతే మీరు అసలు కట్ వర్క్ చేయించడమే వేస్ట్. మీరు డైరెక్ట్గా ఇలా కుట్టేస్తారు గ్యాప్ ఇచ్చేసి, దానివల్ల నష్టపోతారనమాట. ఈ చూసారా, హ్యాండ్ అనేది కరెక్ట్ షేప్ రావాలి.
ఈ ఫ్రంట్ కూడా ఏ షేప్ ఉందో హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా రాకపోతే మీరు కట్ వర్క్ అనేది చేయించడం వేస్ట్ అనమాట. ఈ షేప్ వల్ల మీకు ఎంత లగ్జరీ వర్క్ అవుతుందో అంటే మీరు తొడిగిన తర్వాత అర్థమవుతుంది బ్లౌజ్ అనేది ఎంత వాల్యుబుల్గా ఉండిద్ది అంటే ఆ షేపుల వల్ల చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు లైక్ అనేది చేస్తారు ఆ కట్ వర్క్ షేప్ చూసి చాలామంది. ఈ వీడియోని చూడండి మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.